హాయ్ అందరికీ, welcome to Rakshita's vlog. ఈరోజు వీడియో వచ్చేసి జొన్న రొట్టెలు. నేనైతే ఈరోజు కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టెలు అయితే చేద్దామని అనుకుంటున్నా. నేను పచ్చ జొన్నలు అయితే పట్టించుకున్నా అండి. నేను కట్టెల పొయ్యి మీద ఈరోజు జొన్న రొట్టెలు అయితే చేద్దామని అనుకుంటున్నాను. మా బంజారాలో ఏదైనా తినాలనిపిస్తే ఫస్ట్ జొన్న రొట్టెలే మెయిన్ గుర్తొస్తుంది కాబట్టి నేనైతే జొన్న రొట్టెలు చేసుకుంటున్నా. నేను ఈ బౌల్తో పిండిని అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు బౌల్ని అయితే నేను ఈ బౌల్తో 2 బౌలు పిండి తీసుకున్నా. ఒక బౌల్ ఏమో నేను నార్మల్ పిండిని అయితే తీసుకుంటున్నా, ఇందులో కలపట్లేను, సపరేట్. నేను ఇప్పుడు స్టార్ట్ చేసేసిన. ముందుగా అయితే వాటర్ వేడి చేసుకుంటున్నాను. నేను కొలత అని ఏం లేదు, వాటర్ అయితే తీసుకున్నా. కొంచెం వాటర్ని మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం పిండిలో అయితే వాటర్ కలుపుకుందాం. చాలామంది అయితే కూల్ వాటర్తోనే పిండిని కలుపుకుంటారు. అలా కలుపుకుంటే రొట్టెలు మొత్తం తెగిపోతుంది. మనం వేడి వాటర్తో కలుపుకుంటేనే బాగుంటుంది. మరిగిన తర్వాత మనం ఈ వాటర్ని తీసుకొని పిండిలో అయితే కలుపుకుందాం. చాలామంది ఏం చేస్తారంటే పిండిని తీసుకొని ఇదే గిన్నెలో కలిపేసుకుంటారు, కానీ అలా చేయొద్దు. మనం ఈ వాటర్ని తీసుకొని ఇప్పుడు డైరెక్ట్ పిండిలో కలుపుకుందాం. కొద్ది కొద్దిగా కలుపుకోవాలి, ఒకేసారి కలుపుకోవద్దు. వాటర్ని మరీ ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇగో పిండిని ఇలా కలుపుకోవాలి, ఒకేసారి వాటర్ పోసుకోకుండా. నేనైతే కొద్ది కొద్దిగా పోసుకుంటా. జొన్న రొట్టెలు తింటే హెల్త్కి చాలా మంచిదండి. మేము డైలీ చేసుకుంటాము, హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్కి మంచిగా పనిచేస్తుంది. వెయిట్ లాస్ ఎవరైనా చేద్దామని అనుకుంటే డైలీ జొన్న రొట్టెలు చేసుకొని తినండి. హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, షుగర్ ఉన్న వాళ్ళకు జొన్న రొట్టెలు చేసుకొని తినండి. ఇలా కలుపుకున్న పిండిని వాటర్తో ఇలా కలుపుకున్న పిండిని ఇలా వదిలేస్తే చల్లగా అయిపోతుంది. ఇలా దగ్గరకని ఒక దగ్గరకైతే అనుకోవాలి పిండిని. ఇలా ఒక దగ్గర అనుకున్నాక మనం ఇప్పుడు రొట్టెలు చేద్దామని అనుకుంటే పిండిని మొత్తం ఒకేసారి కలుపుకోకుండా ఇగో ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనం పిండిని అయితే కలుపుకోవాలి. కొద్దిగా గిన్నెలోకి అయితే కూల్ వాటర్ పోసుకుంటున్నా పిండి కలుపుకోవడానికి. పిండి కలుపుకోవడానికి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇగో ఇలా చేయాలి. ఇలా దీంతో మనం ఇగో ఇలా కింద రుద్దినామనుకో పిండి బాగా మెత్తగా అనుకో పిండి బాగా మెత్తగా అవుతుంది. పిండి గట్టిగా ఉంటే రొట్టెలు బాగా అవ్వదు కాబట్టి మనం వాటర్ తీసుకుంటూ ఇలా పిండిని మనం కలుపుకున్నాం అనుకో మెత్తగా అవుతుంది. కొద్దిగా పిండిని అయితే తీసుకుంటున్నా. చాలామంది ఏం చేస్తారంటే ఇందులో సాల్ట్ కూడా వేసుకుంటారు పిండిలోకి. మనం సాల్ట్ అంత వేసుకోవద్దు. సాల్ట్ వేసుకుంటే రొట్టెలు పెద్దగా సాగవు కాబట్టి నేను సాల్ట్ వేసుకొని ఎప్పుడూ చేసుకోను. నేను నార్మల్గానే వాటర్ వేడి చేసుకుంటా. ఇగో మనమేమో ఒక చేయితో ఇగో ఇలా ఇలా చేస్తూ ఇంకో చేయి ఇంకో ఇలా పక్కన రొట్టె పక్క సైడ్కి రావాలి. ఇలా మనం చేసినామనుకో రొట్టె సైడ్కి తెగదు, తెగకుండా మంచిగా వస్తుంది రౌండ్గా. ఒక సైడు పల్సగా ఒక సైడు లావుగా కాకుండా మనం ఇలా రెండు సైడ్లు మనం కొట్టుకున్నాం అనుకో చాలా పల్సగా వస్తుంది. ఇలా లాస్ట్కి నేను వాటర్ కొంచెం ఇలా అద్దుకుంటున్నా. ఇలా అద్దుకున్నాక నేనైతే ఈ పెనం ఈ రొట్టెని తీసుకొని నేను చేయితోనైతే పెనం మీద వేస్తున్నా చూడండి. ఇలా ఇలా మనం ఒక చేయిని కిందేసి ఇలా పెట్టుకొని ఇలా తీసుకొని నేను పెనం మీదకైతే వేసుకుంటున్నా. వాటర్ని ఇలా చల్లుకోవాలి. లాస్ట్కి పెనం మీద వేసుకున్నాక వాటర్ని ఇలా చల్లుకుంటే పైన పిండి కనపడకుండా మంచిగా అవుతుంది రొట్టె. రొట్టెనేగో ఇంకో సైడ్ తిప్పుకుంటున్నా నేను. రెండు సైడ్లు తిప్పి మంచిగా కాల్చుకోవాలి. ఇలా మనం రొట్టెని రెండు సైడ్లు ఇలా తిప్పుకుంటూ మనం రొట్టెని అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటూ మంచిగా పిండి పిండి అవ్వకుండా మంచిగా రెండు సైడ్లు ఇగో ఇలా చాలా మృదువుగా సాఫ్ట్గా రొట్టె అయితే కాలుకుంటుంది. చూడండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా కాల్చుకుంటే రొట్టె మంచిగా అవుతుంది.
చాలామంది ఏం చేస్తారంటే, మనం ఇలా నేను ఇప్పుడు ఫస్ట్ రొట్టె చేయితో వేసినా కదా, చాలామందికి చేయితో రొట్టెలు వేయడం రాదు. వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ఫస్ట్ ఒక రొట్టె కాల్చుకున్నాం కదా, ఆ రొట్టెని ఇలా కిందికి వేసుకొని ఇలా పెనం మీదకైతే వేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే నేను రొట్టెనైతే వేసుకున్నా. ఇలా చేయితో వేయని వాళ్ళు ఇలా రొట్టెతో కూడా వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. వాటర్ని అయితే తర్వాత ఇలా చల్లుకుంటున్నాను నేను. ఈ రొట్టెల మీద combination chicken curry, mutton curry, fish curry ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది రొట్టెల మీద తినడానికి. మా దాంట్లో సలోయి కూడా బాగుంటుంది. ఒకసారి సలోయి చేసి చూపిస్తాను. ఇగో నా రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది రొట్టెలు. నా కామెంట్లో చెప్పండి. ఇక నా రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేరు, ఒక లైక్ చేయండి. Thank you.